ఈరోజు అయితే పొలం వచ్చాం. పొలాన్ని దమ్ము చేస్తుంది తాటర. దమ్ దమ్ము చేంతకి నీరు పెట్టడానికి వచ్చాం. ఇదిగోని చూడండి, తాటరే దుమ్ముతుంది, ఎంత పచ్చగా ఉందో. ఎందుకంటే ఇది మన సంవత్సరం ఊడవలేదు, దాని మీద గడ్డి అయ్యి బాగా పెరిగిపోయినాయి. గడ్డి అయ్యి పెరిగిపోయి బాగా ఇబ్బందిగా ఉంది. తాటర కూడా గొంతులేస్తుంది, బాగా నానలేదు. చూడండి, ఇబ్బంది పడుతుంది తాటర. మా తమ్ముడు అక్కడ నుంచి చూస్తున్నాడు. నీళ్ళు పెట్టాం, నీళ్ళు సరిపోతాయి సాల్వం అనుకున్నాం. నీరైతే ఉన్నా కానీ గొప్ప గొప్పల కింద ఉంది. అంటే మన పట్టు ఉడవలేని వల్ల ఎక్కడ గడ్డలు కట్టేసింది. ఓకే ఫ్రెండ్స్, తాటర సరిపోయి చూడండి, బ్లేడ్లు కూడా వేసారు. ఎంత ఇబ్బందిగా వెళ్తుందంటే అంత ఇబ్బందిగా వెళ్తుంది తాటరే.